దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరికీ గుడ్ ఫ్రైడే శుభములు తెలియజేస్తున్నాను. అయితే ఇప్పటి వరకు అక్క వాళ్ళు 3 మాటలు చెప్పారండి. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి గట్టిగా. ఒకసారి ఆగుదాం. ఎవరికైనా నిద్ర వస్తుందండి? ఎందుకంటే ఈ టైంకి తినేసి పడుకుంటాం ఇంటి దగ్గర మనం అయితే కదా. నేను ఒక క్లాప్ చెప్తాను, ఆ క్లాప్ కొడతారా? మీ బ్రెయిన్ కొంచెం ఓకే నిద్రపోద్ది. నేను లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ పెట్టగానే మీరు కొట్టండి ఒకసారి. 1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3. ఓకేనా? నేను లెఫ్ట్ హ్యాండ్ పెట్టినప్పుడు చిటికలు వేయాలి, వేస్తారా? ఓకే. నేను స్పీడ్గా చేస్తాను, మీరు నాతో పాటు చేయాలి, ఓకేనా? చిటికలు వేయాలి ఇప్పుడు. ఓకే, కొంచెం ఫ్రెష్గా ఉందా? ఈసారి ఇలా ఉన్నారనుకో బెలూన్స్ తెప్పిస్తాను, బెలూన్స్ ఆడిపిస్తాను మీ అందరినీ. ఓకే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు అక్క వాళ్ళు 3 మాటలు చెప్పారు కదండి, అందరికీ అర్థమైంది కదా, మంచిగా అందరికీ అర్థమయ్యేలాగే చెప్పారు వాళ్ళు. అయితే నేను ఎవరో ఒకరు లేపి అడుగుతాను, అక్క వాళ్ళు చెప్పిన 3 మాటలు వరుసగా చెప్పగలుగుతారా? వాళ్ళు ఏం చెప్పారు, పోనీ దేని గురించి చెప్పారు చెప్పగలుగుతారా? ఆన్ చేసావా వీడియో? చెప్పగలుగుతారా? యూత్ కాదు, చెప్పిన వాళ్ళు కాదు, కూర్చున్న వాళ్ళు, వింటున్న వాళ్ళు. ఓకే, అర్థమైంది నాకు మీ పరిస్థితి. వేడిగా ఉంది, ఒకటి చెప్తుంటే ఒకటి మర్చిపోతున్నాను, అంతేనా? గుర్తుంటుంది కానీ చెప్పలేకపోతున్నారు అంతే. అయితే నేను ఇప్పుడు 4వ మాట చెప్తున్నానండి. మరి నేను నైటే ప్రిపేర్ అవ్వాను, ఎందుకంటే నాకు కూడా చెప్తున్నాను చెప్పాలి అన్న థాట్ నేను మర్చిపోయాను. వరుసగా ప్రేయర్స్ ఉండడం, నేను డాడీ బయటకు వెళ్ళడం ప్రేయర్స్కి వల్ల నేను అంతగా ప్రిపేర్ అవ్వలేదు. చిన్నగా షార్ట్గా 10 minutes చెప్తాను అంతే, వినండి. ఒకవేళ అంతగా ఎవరికి వినాలని అనిపించలేకపోయినా నాకు చెప్పండి, నేను వెంటనే ఆఫ్ చేసేస్తాను. లేదు నాకు పని ఉంది బయటకు వెళ్ళిపోతున్నాను అంటారా, you can go, నాకు నో ప్రాబ్లం. అర్థమైందండి? అంతేగాని అటు ఇటు తిరగొద్దు ఎవరు కూడా, ఎందుకంటే మీరు తిరగడం వల్ల పక్కన ఉన్న వాళ్ళు కూడా డిస్టర్బ్ అయిపోతారు. మీ పిల్లల్ని కూడా సరిగ్గా చూసుకొని కొట్టొద్దు అలా అని. అందరూ కూడా మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం తీసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మత్తయి సువార్త 28వ అధ్యాయము, సారీ 27వ అధ్యాయము 46వ వచనం.
ఇంచుమించు 3 గంటలైనప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. మళ్ళీ నేను చదువుతున్నానండి. ఇంచుమించు 3 గంటలు అయిందంట టైం. ఎంత అయింది? 3 గంటలు అయినప్పుడు దేవుడు ఏలీ ఏలీ లామా సబక్తాని. అర్థమైందండి మీకు? ఆ యొక్క ఏమంటారు లాంగ్వేజ్ అర్థమైందా మీకు? ఏలీ ఏలీ లామా సబక్తాని అంటే తెలుసా మీకు? తెలీదు. కింద అర్థం ఉండి చూడండి. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. మనల్ని ఎవరు చేయి విడుస్తారండి? మనల్ని ఎవరు చేయి విడుస్తారు? ఎందుకు చేయి విడుస్తారు చెప్పనా? ఇప్పుడు మనం ఉన్నామండి, మన తల్లిదండ్రులకు నచ్చలేని పని చేస్తాం. పోనీ మనకు నచ్చిన వాళ్ళు మనం పోలే తల్లిదండ్రులే కాదు, ఎవరో ఒక రిలేషన్ అవి ఉంటుంది మనకి. వాళ్ళకి నచ్చిన పని మనం చేసినప్పుడు ఏం చేస్తారు? మన చేయి విడిచిపెడతారా లేదా? అయితే బయట లోకంలో చూసుకుంటే మన సొంత రిలేషన్ వాళ్ళకి నచ్చిన పని చేయలేదని ఏం చేస్తారు? మన చేయి విడిచిపెట్టేస్తారు. మరి దేవుడు ఏం చేస్తాడండి? తండ్రి అయిన దేవుడు యేసు యొక్క చేయి విడిచిపెట్టడానికి ఆలోచించండి ఒకసారి. ఎందుకు తండ్రి అయిన దేవుడు యేసుని చేయి విడిచేశాడు? ఎప్పుడైనా ఆలోచించారా మీరు? ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవ నా దేవుని ఎందుకు చేయి విడిచితివి? ఆ దేవుడు మరణించిన తర్వాత తడి చిరిగిపోయింది, చీకటి కమ్మింది, ఇవంతా మనం చదువుకుంటాం. అంతేకాని తండ్రి అయిన దేవుడు యేసుని చెయ్యి ఎందుకు విడిచాడు? ఎప్పుడైనా ఆలోచించారా మీరు? ఆలోచించండి ఒకసారి కదా. అయ్యా అత్త క్యాచ్ చేసిన పాయింట్. ఇప్పుడు దేవుడు ఏంటంటే యేసు ప్రభు వచ్చిన పని ఏంటి? మనందరి పాపలు ఆయన మీద మోసేసుకుని ఆయన సిలువకి వెళ్ళి మరణించాలి. అదే కదా అక్కడ ప్రాసెస్, జరగవలసిన ప్రాసెస్ అదే. ఇప్పుడు మనుషుల యొక్క పాపం అంతా ఎవరిలో ఉంది? ఇప్పుడు దేవునిలో ఉంది. పాపం ఉన్న చోటు ఎవరు మనం చేపట్టుకోరు. అది తండ్రి దేవుడైనా, యేసు ప్రభు అయినా, అమ్మ అయినా, నాన్న అయినా, అంతే కదా. యేసు మన పాపాలన్నిటిని భరించాడు. మన పాపాలన్నీ ఆయన మీద వేసుకున్నాడు కాబట్టి తండ్రి అయిన దేవుడు తన చేయి విడిచిపెట్టేశాడు. అయితే చేయి విడిచిపెట్టేశాడు, దేవుని చేయి విడిచిపెట్టేశారు. అదొకటే తెలుసా మనకి? లేదు. బైబిల్లో చాలా ఉన్నాయి. ఎవరు చేయి దేవుడు పట్టుకున్నాడో, ఎవరు చేయి దేవుడు వదిలేశాడు. మైనస్లు 2 చెప్తాను, ప్లస్లు 2 చెప్తాను. ఓకేనండి? టైం ఉంది కదా, వింటారు కదా అందరూ కూడా. నిర్గమకాండము 3వ అధ్యాయము 20 వచనం తీసుకోండి. నిర్గమకాండము 3:20.
కానీ నా చేయి చాపి ఐగుప్తు మధ్యమున నేను చేయదలిచిన చూపి దాన్ని పాడు చేసేదను, అది తర్వాత మిమ్మల్ని పంపివేయను. హల్లెలూయా. ఇక్కడ నిర్గమకాండం 3వ అధ్యాయం 20 వచనం ఎవరి గురించి చెప్తున్నారంటే ఇశ్రాయేలీల గురించి. ఎవరి గురించి? ఇశ్రాయేలు ఎలాంటి వారు మనందరికీ తెలుసు. ఇశ్రాయేలీలు ఐగుప్తు అంటే మనకి ఏం గుర్తుకొస్తుంది? బానిసత్వము, పాపము, ఇవే గుర్తొస్తాయి, అవునా కదా? చదువుకోలేదండి మీరు, చిన్నప్పటి నుంచి వాక్యం వింటున్నారు కదా, నేను కొత్తగా ఏం చెప్పనవసరం లేదు. ఐగుప్తు ఇశ్రాయేలీలు అంటే ఏం గుర్తొస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ బానిసత్వము, పాపం, పాపమే కదా. అయితే ఇప్పుడు ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు ప్రజలందరినీ దేవుడు విడిపిస్తున్నాడు. విడిపిస్తున్నాడా లేదా? విడిపించాడా లేదా కదా. విడిపించినప్పుడు ఈ ఇశ్రాయేలు జనులు ఏం చేశారంటే దేవుడికి వ్యతిరేకంగా కొన్ని కార్యములు చేశారు. చేశారా లేదా? అవన్నీ మనకు తెలుసు, నేనేం కొత్తగా చెప్పనవసరం లేదు. చేసినప్పుడు దేవుడు ఏమన్నాడంటే తెలుసా, నువ్వు వెళ్ళు, నేను చేయి చాపుతాను, చేయి చాపి వాళ్ళు అన్ని అద్భుతములు చేసేస్తాను. చేసేసి ఏం చేసేస్తాడంట? పాడు చేసేస్తాడంట. అంటే అక్కడ ఏంటి అర్థం? చేసినా అక్కడ ఫలితం లేదు, విడిచిపెట్టేశాడు దేవుడు చెయ్య, అంతే కదా. ఇప్పుడు ఇశ్రాయేలీలు అంత పాపంలో ఉన్నప్పుడు చేయవలసిన అన్నీ చేసేసినప్పుడు దేవుడు ఏం చేశాడు? నేను చేసేసిన అన్నీ చేసేసి ఏం చేస్తాను? చేయి విడిచిపెట్టేస్తాను. ఇక్కడ అద్భుతములు అంటే మీరు గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు అని అనుకుంటున్నారేమో, కాదు. తేలు రప్పించడం, ఈగలు రప్పించడం, వాళ్ళని హింసించడం, అదే అక్కడ టార్గెట్ అద్భుతములు అంటే. అంటే అద్భుతములు అంటే ఏంటి? దేవుడు ఓహో వీళ్ళకి ఎంత ఇచ్చేసాడు కదా, అవన్నీ చేసేసిన తర్వాత పాడు చేస్తే ఏం ప్రయోజనం అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ అద్భుతములు అంటే అవి కాదు, వాళ్ళ మీదకి శ్రమలో హింసలో రప్పించడమే ఇక్కడ అద్భుతం. ఇది వాళ్ళంత పాపము చేశారు కాబట్టి దేవుడు ఏం చేశాడు? వాళ్ళని చేయి విడిచిపెట్టేశాడు. ఈరోజు నీలో పాపం ఉందా? ఆలోచించండి ఒకసారి. పాపంలో నీవు బ్రతుకుతున్నావా? ఏ వైట్ డ్రెస్లు వేసుకున్నంత మాత్రం మనం పరిశుద్ధులం అయిపోమండి, గుడికి వచ్చినంత మాత్రం పరిశుద్ధులం అయిపోం కదా. మనలో పాపమును చంపుకుంటే దేవుని చేపట్టుకుంటాడు. అర్థమైందండి? అలాగే ఇంకొకటి చూద్దాం, యోబు 1:11 చూడండి. యోబు గ్రంథము 1వ అధ్యాయము 11వ వచనం. అయినను నీవు ఇప్పుడు చేయి చాపి సమస్తమును మొత్తిన యెడల అతడు నీ ముఖం మీదనే దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనగా. హల్లెలూయా. ఫస్ట్ ఎవరి గురించి నేర్చుకున్నాం మనం? ఇశ్రాయేలు పాపం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు యోబు అండి. ఇక్కడ ఎవరు? యోబు చరిత్ర కూడా మన అందరికీ తెలుసు. తెలుసా లేదా? తెలుసు కదా. అయితే యోబు సాతాను శోధించింది, కానీ యోబు ఏం చేస్తున్నాడు? దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అయితే అప్పుడు సాతాను వచ్చిందంట దేవుడి దగ్గరికి వచ్చి, యేసు ప్రభువా, ఇప్పుడు యోబుకి అంతలా కలిగించేసావు కదా, అవన్నీ కలిగించేసావు కదా, ఇప్పుడు అవన్నిటిని మొత్తే నువ్వు మొత్తేయడం అంటే ఏంటి? ఇంకా వదిలే, నీ చేయి చేప వాటిని మొత్తే. అప్పుడు యోబు ఖచ్చితంగా నేను ఏం చేస్తాడు? నిన్ను విడిచిపెట్టి దూషించేస్తాడు అని చెప్పి సాతాను చెప్పింది. అది దాని కింద వచ్చిన చెబుతూ ఉంటుంది. దేవుడు అంటాడు, నువ్వు తనకున్న ఆస్తినంతయు నువ్వు ఏం చేసినా నాకు పర్లేదు, కానీ యోబుని మాత్రం నువ్వేమీ చేయొద్దు. అక్కడ యోబుని దేవుడు చేయి విడిచేసాడండి. దేవుడు చెయ్యి అక్కడ ఎందుకు విడిచాడు చెప్పండి? పరీక్షించడానికి. ఇప్పుడు అన్నీ ఇచ్చిన నేనే అన్నీ తీసేసుకుంటే నన్ను ప్రేమిస్తాడా ప్రేమించడా, నన్ను నమ్ముకుంటాడా లేదా, నిజాయితీగా ఉంటాడా లేదా అని చెప్పి చెయ్యి విడిచేశాడు. యోబుని చెయ్యి విడిచిన తర్వాత యోబుకున్న అన్ని మొత్తం ఆస్తి అంత నాశనం చేసిందండి సాతాను. మొత్తం ఆస్తిని అంతనే సాతాను నాశనం చేసేసి ఒక్కొక్కలే పంపిస్తుంది యోబు దగ్గరికి. ఇంకా అదంతా కాలిపోయింది, నేనే వచ్చాను చెప్పడానికి, నేను ఒక్కనే వచ్చాను దగ్గరికి, అదంతా అలా చంపేస్తారు, నేను ఒక్కనే వచ్చాను దగ్గరికి చెప్పడానికి అని. కానీ యోబు ఏం చేశాడు తెలుసా? యెహోవా ఇచ్చను యెహోవా తీసుకున్నా అని చెప్పాడు. దేవుడు చెయ్యి విడిచేస్తే నీకున్న ఆస్తిని అంతను కూల్చేస్తుందండి సాతాను, యోబుని కూల్చినట్టు. అర్థమైందండి? ఇప్పుడు దేవుడు చెయ్యి విడిచేసినప్పుడు, పాపంలో ఉన్నప్పుడు దేవుడు చెయ్యి విడిచేశాడు ఇశ్రాయేలీయుల్ని. అలాగే దేవుణ్ణి నమ్ముకుంటాడు లేదని టెస్ట్ చేయడానికి యోబుని చెయ్యి విడిచేసినప్పుడు తన ఆస్తిని అంతని ఏం చేస్తుంది సాతాను? పాడు చేస్తుంది. కాబట్టి చెయ్యి విడిచేస్తే మనకి ఇలా ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి, నేను చాలా చెప్పారు డాడీ, కానీ నేను నాకు అవసరం లేదు, నాకు ఈ మెయిన్ పాయింట్స్ ఇవే కావాలి, ఇవే చెప్పాలనుకుంటున్నాను అంటే ఇలా చెప్పు అని చెప్పారు. నాకు అనిపించింది, ఓకే మన పాపం చేసినప్పుడు దేవుణ్ణి మనం ప్రేమిస్తామా లేదా, మన ఆస్తి అంతా పోతే మన దేవుణ్ణి ప్రేమిస్తామా లేదా అని దేవుడు ఏం చేస్తున్నాడు? మన చేయి విడిచేస్తున్నాడు. ఒకసారి అర్థం చేసుకోండి మైనస్లతో. నీ ఆస్తి అంతా పోయింది ఈరోజు, రేపు నువ్వు దేవుణ్ణి నమ్ముతావా? నమ్ముతారా? ఖచ్చితంగా నమ్ముతారా? చెప్పినంత ఈజీ కాదు మనం చేయడం. చెప్పడం సులభమే, చేయడం చాలా కష్టం. ఈరోజు అనుకుంటాం మనం, ప్రభు నా ఆస్తినంతా నువ్వు ఇచ్చిందే ప్రభువా, నువ్వు లేకపోతే మేము లేము ప్రభువా అని. వన్స్ దేవుడు అవి తీసుకున్నాక ఏమంటారు తెలుసా? ఏం దేవుడు ఇచ్చినట్టు ఇచ్చి తీసుకున్నాడు. తప్పని అది చాలా. అందుకే దేవుడిని చేయి విడుస్తున్నాడు ఈ రోజునాడు. నీ చెయ్యి ఎందుకు పట్టుకోవట్లేదు దేవుడు? నువ్వు పాపంలో ఉన్నావా? అల్ప విశ్వాసగా ఉన్నావా? అల్ప విశ్వాసకు నేను తర్వాత చెప్తాను. నువ్వు నీకు ఇచ్చిన దాంట్లో సమృద్ధి పడకుండా ఎక్కువ ఆశిస్తున్నావా? నీకున్నది పోయిన దేవుని దూషిస్తున్నావా? అందుకే దేవుని చేయి విడిచిపెడుతున్నాడు ఈ రోజునాడు. అర్థమైందండి? ఎందుకు విడిచిపెడుతున్నాడు అర్థమైంది కదా. ఎవరు చేయి పట్టుకున్నాడో, ఎందుకు పట్టుకున్నాడు. ఇప్పుడు ప్లస్లు చూద్దాం. అందరూ కూడా ఆది కాండము 19 అధ్యాయము 16 వచనం తీయండి. ఆది కాండము 19 అధ్యాయము 16 వచనం.
అతడు తడవ చేశాను వలన చేతిని తన భార్య చేతిని చేతులను పట్టుకొని వెలుపలకు తీసుకొని వచ్చి ఊరు బయట నుంచి. దేవునికి స్తోత్రం. ఇక్కడ అతను, అతని భార్య, అతని కుమారులు అంటే లోతు యొక్క కుటుంబం అండి. ఎవరు? లోతు యొక్క కుటుంబం. లోతు గురించి తెలుసా మీ అందరికీ? తెలుసు. నేను చెప్పినవన్నీ మీకు తెలిసినయే. ఎందుకంటే నేను తెలియని చెప్పాను అనుకో, మీరు నేలను చూస్తారు, లేదంటే పైన ఆకాశాన్ని చూస్తారు, నన్ను చూడరు కదా. సో ఆదికాండం 19:16లో దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు చెప్తున్నాడు ఇక్కడ ఏం చేయంటే, లోతంట ఆ యొక్క దోష శిక్ష ఉన్న ప్రాంతం నుండి విడిచి రావడానికి తడవు చేస్తున్నాడంట. ఏం చేస్తున్నాడు? తడవు. తడవు అంటే ఏంటి? ఆలస్యం చేస్తున్నాడు. ఆ దోష శిక్ష ఉన్న ప్రాంతాన్ని విడిచి మనం వచ్చేస్తామండి, ఈజీగా వస్తాం. ఎందుకంటే దోషం ఉంది, అందులో శిక్షలు ఉన్నాయి, వచ్చేస్తాం కదా మనం అయితే. కానీ లోతు తడవు చేస్తున్నాడంటే ఆలస్యం చేస్తున్నాడు. ఆలస్యం చేసినప్పుడు యెహోవా అతని మీద యెహోవా కనికరపడి ఆ మనుషున్నంట అతని భార్య అంటే లోతు భార్య తన కుమార్తెల చేతులు పట్టుకుని ఏం చేశాడు? బయటకు తీసుకొచ్చేసాడు. ఇప్పుడు అక్కడ దోషం ఉంది, శిక్షలు ఉన్నాయి, పాపం ఉంది కాబట్టి లోతు కుటుంబం అలా అవ్వకూడదు, లోతు కుటుంబం బాగుపడాలి అని చెప్పి దేవుడు వాళ్ళ చేతులు పట్టుకుని బయటకు తీసుకొచ్చాడు. నువ్వు పాపంలో మునిగిపోవడానికి ట్రైలో ఉంటావు కదా, అర్థమవుతుందండి? అందరికీ వినగలుగుతున్నారా? నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా? వినట్లేదు నేను, నాకు వినాలని లేదని అంటారా? Just focus on your Bible, look it, అంతే. మీరు ఇంకేం చేయొద్దు, అర్థమైందండి? నా వైపు కూడా మీరు చూడొద్దు, నేను ఒకటి చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి చెప్తున్నామంటే ఆషమాషి కాదండి. ఇక్కడ నుంచి చెప్తున్నామంటే దేవుని శక్తి ఉంటుంది వెనకాల. మనం ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి, మనం ప్రిపేర్ అయ్యి వచ్చినా ఇప్పుడు ఎంతమంది చెప్పారు నా ముందు అక్కలో, వాళ్ళు ఒకటి అనుకుని ఇక్కడికి వచ్చి వేరేది కూడా చెప్పుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఒకటి అనుకుంటే ఇక్కడికి వచ్చి చెప్పడం కుదరదండి. అక్కడ నేను ఇంక ఇంత రాసుకున్నాను, నేను ఇందులో చూసి చెప్పట్లేదు, వచనాలు తప్ప. దేవుని ప్రేరేపణ ఉంటేనే చెప్పగలుగుతామండి. ఆ చెప్తుందిలే వింటున్నాంలే అని అనుకుంటే కుదరదండి. దేవుని మాటలు వ్యర్థముగా పోకూడదు. అయితే లోతు భార్య, లోతు కుటుంబము ఆ దోష శిక్షల్లో పడిపోతున్నప్పుడు పడిపోవడం ఇష్టం లేక దేవునికి వారిని చేపట్టుకుని బయటకు తీసుకొచ్చాడు. నువ్వు కూడా పాపంలో పడిపోవడానికి రెడీగా ఉన్నావు అనుకో, నీకు తెలీదు అది పాపం అని. నువ్వు ఆలస్యం చేస్తున్నావేమో అందులోకి వెళ్ళాలా ఇందులోకి వెళ్ళాలా అని. కానీ దేవుడు వెంటనే చేయి పట్టుకుని దేవునిలోకి తీసుకొస్తాడు. హల్లెలూయా. నీకు దేవుడు చేయి పట్టుకోవడం ఇష్టమా, వదిలేయడం ఇష్టమా? పట్టుకోవడమే ఇష్టం. నువ్వు పాపం వైపు వెళ్ళాలేమో అని ఆలోచించే లోపు దేవుని చేపట్టుకుంటాడు. హల్లెలూయా. లోతును, లోతు భార్యను, లోతు కుటుంబమును పట్టుకున్నట్టుగా నిన్ను పట్టుకుంటాడు. రోజున నీ చెయ్యిని పట్టుకుంటాడు దేవుడు. అర్థమైందండి? ఇంకోటి చూద్దాం, మత్తయి సువార్త 14:30-31 చూద్దాం.
14వ అధ్యాయం 30-31. గాలిని చూచి భయపడి మునిగిపోగా ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసెను. చాపి అతని పట్టుకుని అల్ప విశ్వాసి అతనితో చెప్పాడు, ఎందుకు సందేహపడుతున్నావు నువ్వు అని చెప్పి ఎవరిని అంటున్నాడు అంటే ఇక్కడ పేతురు. ఎవరు? పేతురు గురించి అండి ఇది. అర్థమైందండి? ఫస్ట్ నేను ఇశ్రాయేలీల గురించి చెప్పాను, యోబు గురించి చెప్పాను, తర్వాత లోతు కుటుంబం గురించి చెప్పాను, ఇప్పుడు పేతురు గురించి చెప్తున్నాను. అయితే పెద్ద గాలి వచ్చింది. గాలి వచ్చినప్పుడు ఆ వాటర్లో మునిగిపోతున్నాడు ఎవరు? పేతురు. మునిగిపోతున్నప్పుడు భయపడిపోయి ప్రభువా నన్ను రక్షించు అని కేకలు వేస్తున్నాడు. ఇప్పుడు మనం ఉన్నాం, వాటర్లో పడిపోయాం, మనకి ఈత రాదు. అప్పుడు ఏం చేస్తాం? రక్షించండి రక్షించండి, హెల్ప్ హెల్ప్ అని అరుస్తాం. అయితే ఇక్కడ పేతురు పక్కనే ప్రభు ఉన్నాడు. ఇంకా మనం అయితే హెల్ప్ హెల్ప్ సాయం చేయండి అంటాం. కానీ పక్కనే ప్రభు ఉన్నప్పుడు తను ఏమంటాడు తెలుసా? ప్రభువా నన్ను రక్షించు, ప్రభువా నన్ను రక్షించమని ఏం చేశాడు? కేకలు వేస్తాడు. కేకలు వేసినప్పుడు వెంటనే యేసు చేయి చాపాడు. చేయి చాపి అతన్ని పట్టుకుని, అల్ప విశ్వాసి నువ్వు ఎందుకు భయపడుచున్నావు, ఎందుకు సందేహపడుతున్నావు నువ్వు? నేను పక్కన ఉన్నాను కదా నీకు, అంత అల్ప విశ్వాసం నీకు ఎందుకు ఈ రోజునాడు? నేను చేయి పట్టుకున్నాను కదా, ఎందుకు అంత అల్ప విశ్వాసం నీకు? ఎందుకు సందేహపడుతున్నావు దేవుని విషయంలో? చాలామంది ఉంటారు దేవుని నమ్ముకున్నాము అని చెప్పడానికి కూడా సందేహపడతారు, బైబిల్ పట్టుకెళ్ళడానికి కూడా సందేహపడతారండి ఈ రోజునాడు. నువ్వు అలా ఉన్నావా? అల్ప విశ్వాసగా ఉన్నావా? నీ దగ్గర కొంచెమే విశ్వాసం ఉందేమో, అది ఆవగించిన విశ్వాసమే ఉందేమో, చెప్పు నలుగురికి, నువ్వు చెయ్యి, దేవుని చేయి పట్టుకుంటాడు. అల్ప విశ్వాసంగా ఉన్నాను కదా, నన్ను ఎవరు చూసుకుంటారో, నాకు ఇది వద్దులేని సందేహపడుతున్నా నువ్వు అనుకుంటున్నావా? అలా అనుకున్న వారు చేయని దేవుడు పట్టుకుంటాడు. హల్లెలూయా. అంత పాపం నుండి విడిపించడానికి లోతును పట్టుకున్న దేవుడు, నీటిలో మునిగిపోయినందుకు పేతురును పట్టుకున్న దేవుడు నిన్ను పట్టుకోకుండా ఉంటాడు ఈ రోజునాడు? అల్ప విశ్వాసంగా నీవు ఉన్నావా? పాపంలో పడిపోవడానికి రెడీగా ఉన్నావా? దేవుడు ఖచ్చితంగా నిన్ను రోజు చేపట్టుకుంటాడు. అందుకే అడుగుతున్నాడు, దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి నీవు ఈ రోజునాడు అని అడుగుతున్నాడు. పాపంలో మునిగి ఉన్న నీవు ఈ రోజునాడు దేవునిలోకి వచ్చావనుకో, ఖచ్చితంగా దేవుణ్ణి చేపట్టుకుంటాడు. ఒక్కసారి చేయి విడిచిన తర్వాత పట్టుకోలే, ఇంకా నాకు ఎందుకులే, ఇంక దేవుళ్ళకి వెళ్ళిన వ్యర్థమని నన్ను అనుకుంటున్నావేమో. నువ్వెన్నిసార్లు పాపంలో మునిగి దేవుడి దగ్గరకు వచ్చినా ఖచ్చితంగా దేవుడిని చేపట్టుకుంటాడు ఈ రోజునాడు. ముందు నీలో ఉన్న పాపాన్ని నువ్వు విడిచిపెట్టు, లోకంలో ఉన్న చెడునంత నీ బాడీలో తీసేయి, అప్పుడు ఖచ్చితంగా నీ దేవుడు నీ చేపట్టుకుంటాడు. అర్థమవుతుందండి వాక్యం? ఇశ్రాయేలీయులు ఎలా చేయి వదిలేశాడో అలాగే యోబు ఎలా చేయి వదిలేశాడో, మీకు ఆ జీవితం కావాలా ఈ రోజునాడు? కావాలా? చెయ్యి విడిచిపెట్టే జీవితం కావాలా? చేయి పట్టుకునే జీవితం కావాలా? దేవుడు పట్టుకుంటే అంచెలంచెలుగా ఎదిగిపోతామండి మనం ఈ రోజునాడు.
నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని దేవుడు ఎంత బాధగా అడుగుంటాడండి ఆ మాట. అంత బాధలో కూడా దేవుడు అడుగుతున్నాడు, తండ్రి ఎందుకు ప్రభు నాకు అంటే, నువ్వు పాపంలో ఉన్న నీలో, అందుకే నన్ను చేయి విడిచేసిన అని చెప్తున్నాడు దేవుడు అక్కడ. మెయిన్ ఈ మాటకు అర్థం ఏంటంటే, నీలో ఉన్న పాప నువ్వు విడిచిపెట్టావు అనుకో, ఖచ్చితంగా దేవుడు నీ చేయి పట్టుకుంటాడు. నీ చేయ విడువడు. పాట కూడా ఉంటుంది, చేయి విడువడు. చాలా చేయి పట్టుకో చేయి విడువడు, సమ్ సాంగ్స్ చాలా ఉంటాయి. ఆ పాటలు కూడా మీకు అర్థమవుతుంది, చెయ్యి ఎందుకు పట్టుకోవాలి, చెయ్యి ఎందుకు విడిచిపోవాలి. చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు పట్టుకోకపోతే, వాళ్ళు చెయ్యి ఇవ్వకపోతే వాళ్ళు నడుస్తారండి, పడిపోతారు. మనం దేవుని దృష్టిలో పిల్లల వంటి వారమే. అర్థమవుతుందండి? ఈ రోజు నాడు దేవుడు నీ చెయ్యి పట్టుకోవాలంటే నువ్వేం చేయాలో ఈ రోజు నువ్వు ఆలోచించు. నీ మనసుతో మాట్లాడు. నువ్వు దేవుడు నా చేయి పట్టుకున్నాడు నిజంగా వదిలేశాడా? ఒకసారి మనసుతో మాట్లాడుకోండి. మీరు అందరిలో చెప్తున్నాను, 50-50 ఛాన్సెస్ ఉంటాయి, పట్టుకున్నాడు వదిలేశాడు, చెప్పలేము ఏదన్నది కదా. మన జీవితాలు అలాంటి జీవితాలు. ఈ రోజున నేను చెప్తున్నాను, 50-50 కాదు, 100కి 200% గ్యారెంటీతో చెప్పాలి, దేవుడు నా చేయి పట్టుకున్నాడు అందుకే నేను ఇలా ఉన్నాను అని. అర్థమైందండి? అర్థమవుతుంది కదా? అర్థమైంది కదా అందరికీ? నా దేవ నా దేవ నన్ను ఎందుకు చేయి విడిచితివి అంటే దాని మెయిన్ టాపిక్ ఏంటి, దాని అర్థం ఏంటి చెప్పండి కదా. ఆయన మన పాపాలు విడిచినప్పుడు ఆయన మన చేయిని పట్టుకుంటాడు. మరి ఈ రోజు నుంచి మీ పాపాలన్నీ విడిచిపెట్టి ఆయన మీ చేయి పట్టుకోపోయి మీరన్నా పైకెత్తి దేవుని చేయి పట్టుకొని అడగండి. అర్థమైందా? సో ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
యేసు చేయి విడువడు, ఎవరు నన్ను చేయి విడచినా.